మ్యాంగో ఫ్రూట్ సలాడ్ తయారు చేయడానికి కావలసిన పదార్థాలండి. 3 మామిడి పళ్ళు తీసుకొని కడిగి ఇలా కట్ చేసి పెట్టుకున్నాను. జీడిపప్పు కట్ చేసి పెట్టుకున్నాను. 4 టేబుల్ స్పూన్లు సేమియా, యాలకుల పౌడరు, 2 టేబుల్ స్పూను సబ్జీలు, half litre milk, custard powder 2 table spoon, పంచదార 1 కప్పు. కస్టర్డ్ పౌడర్లో కొద్దిగా పాలేసి మిక్స్ చేసి సైడ్కి పెట్టుకోవాలండి. స్టవ్ ఆన్ చేసుకొని కొద్దిగా సేమియా బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేపుకోవాలండి. కలర్ వచ్చేసింది. ఇప్పుడు మనం రెడీ చేసుకున్న కస్టర్డ్ పౌడర్ ఇందులో వేసి బాగా మిక్స్ చేసుకోవాలండి. ఆ తర్వాత మనం ముందుగా తయారు చేసుకున్న పాలు తీసి ఇందులో పోసి బాగా కలుపుకోవాలండి. చూడండి, ఇలా బాగా థిక్ అయింది కదా. థిక్ అయిపోయిన తర్వాత మనం గ్యాస్ బంద్ చేసుకొని బాగా చల్లారి పెట్టుకోవాలండి. ముందుగా మనం కట్ చేసి పెట్టుకున్న మ్యాంగో పీసెస్ మిక్సీ జార్లో వేసుకోవాలండి. తర్వాత మనం పంచదార తీసుకున్నాం కదా, అది కూడా మిక్సీలో వేసుకొని, మనం తీసుకున్న పాలు కొద్దిగా ఉన్నాయి కదా, అవి కూడా మిక్సీ వేసుకొని బాగా గ్రైండ్ చేసుకోవాలండి. ఇగోండి, ఇలా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోవాలండి. చెప్పండి. ఇప్పుడు మనం ముందుగా తయారు చేసుకున్న కస్టర్డ్ పౌడర్ సేమియా మిశ్రమాన్ని తీసుకొని ఈ మ్యాంగో మిశ్రమాన్ని కలుపుకోవాలండి. బాగా మిక్స్ చేసుకోవాలి. వాటర్ పోసుకోవాలండి కొద్దిగా కొద్దిగా పలచగా పడడం కోసం. ఇప్పుడు కొద్దిగా యాలకుల పౌడర్ వేసి కలుపుకోవాలండి. ఇప్పుడు మనం ముందుగా తయారు చేసుకున్న ఈ మిశ్రమాన్ని 2 గాజు గ్లాసుల్లో వేసుకొని ముందుగా నానబెట్టుకున్న సబ్జాలు కూడా వేసుకోవాలండి. గార్నిష్ కోసం జీడిపప్పు, మ్యాంగో పీసెస్, ఇంతేనండి. Tasty tasty mango fruit salad తయారైపోయిందండి. మాకు బాగా నచ్చిందండి. మీరు కూడా ట్రై చేయండి. మీకు నచ్చితే కామెంట్ చేయండి ప్లీజ్.